Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక దేవ అయితే చాలా కంగారుగా గుడి దగ్గరికి వెళ్తాడు. కానీ గుడి దగ్గర ఎవ్వరూ కూడా ఉండరు. ఇంకా దేవ చాలా హడావుడిగా నాన్నకి ఏమైనా జరుగుంటుందా, అసలు నాన్న మీద ఎవరు అటాక్ చేసుంటారు అని చెప్పి భయంతో ఇంటికైతే వెళ్తాడు. ఇంకా అమ్మా అమ్మా నాన్న ఎక్కడున్నారు, అసలు నాన్న మీద అటాక్ చేయడానికి వాళ్ళకి ఎంత ధైర్యం అని చెప్పి దేవ అయితే ఇంకా శారదని అడుగుతూ ఉంటాడు. శారద, దేవ సమయానికి మిథున లేకపోతే ఈరోజు మీ నాన్నగారిని మేము కోల్పోయి ఉండేవాళ్ళంరా అని చెప్పి శారద చెప్పిన మాటలకి ఒక్కసారిగా దేవ షాక్ అయిపోతాడు. ఏం మాట్లాడుతున్నావమ్మా, మిథున మిథున నాన్నగారిని కాపాడిందా అని అంటూ ఉంటే, అవును అవును దేవా, ఈరోజు మిథున గాని లేకపోయి ఉంటే మీ నాన్నగారిక మనకి ఉండేవారు కాదు. అయినా ఎందుకు ఎందుకు ఇలాంటివన్నీ చేస్తున్నావు? చూడు, మీ నాన్నగారి పరిస్థితుల్లో నువ్వు ఉంటే నీకేదన్నా జరిగితే ఈ తల్లి గుండె ఆగుతుందా? చూడు దేవా, వీటన్నింటినీ వదిలేసేయ్. నువ్వు చక్కగా చదువుకున్నావు, మంచి ఉద్యోగం వస్తుంది, ఇవన్నీ మనకెందుకు చెప్పు అని చెప్పి శారద అయితే ఇక దేవకి నచ్చ చెప్పడానికి ప్రయత్నిస్తుంది. అమ్మా నువ్వేం చెప్పినా వింటాను, కానీ ఇది మాత్రం నాకు చెప్పొద్దు అని అనుకుంటూ అక్కడి నుంచి దేవ మేడపైకి వెళ్ళిపోతాడు. ఇక ఇంతలో మిథున ఫోన్లో ఏదో చూస్తుండగా సూర్యకాంతం మిథున దగ్గరికి వస్తుంది. ఏంటి ఏం చేస్తున్నావు అని అడగడంతో దానికి మిథున అయితే ఏం లేదక్కా, ఈరోజు వంట ఏం చేసుకుందామా అని చూస్తున్నాను అంతే అని అడగడంతో, ఏంటి వంట ఏం చేసుకుంటున్నావా అని చూస్తున్నావా అని చెప్పి ఇక సూర్యకాంతం అయితే మిథున ఏదైతే చూస్తుందో దాన్ని తొంగి తొంగి చూస్తుంది. ఇంతలో వంటగదిలో నుంచి శారద బయటికొచ్చి, చూడు ఈ రోజు నుంచి నువ్వు ఏం వంట చేసుకో అక్కర్లేదు అని అనడంతో ఒక్కసారిగా సూర్యకాంతం సంబరపడిపోతూ, ఏంటత్తయ్యా ఏం మాట్లాడుతున్నారు, ఈరోజు మిథున వంట చేసుకో అక్కర్లేదా అంటే మళ్ళీ తను పస్తులుండబోతుందా అని అడగడంతో ఆ మాటలకి దానికి శారద, అదేం కాదు, ఈ రోజు నుంచి మిథున మనతోనే కలిసి తింటుంది అని చెప్పడంతో ఒక్కసారిగా మిథున అయితే షాక్ అయిపోతుంది.
అమ్మా ఏం మాట్లాడుతున్నారు? ఈరోజు నుంచి నేను కూడా మీతో కలిసే తింటానా అని ఇక మిథున అయితే శారద అన్న మాటలకి సంబరపడిపోతుంది. ఇక ప్రమోదిని అయితే, అత్తయ్య మీరు చెప్పేది నిజమా? ఈ రోజు నుంచి మనందరం కలిసే భోంచేస్తామా అని అంటుంటే, అవును అవును ప్రమోదిని, మనం తినే అన్నంలో ఒక పిడికెడు బియ్యం ఎక్కువ వేస్తే సరిపోతుంది. తను తినే ఈ ఒక్క ముద్దకి మళ్ళీ ఎందుకు వంటలు చేసుకోవడం అని అంటూ ఉంటే ఇక మిథున అయితే, అత్తయ్య అయితే నాకు బాగా ఆకలిగా ఉంది అని చెప్పడంతో ఇక వెంటనే శారద అయితే తను వండిన వంటని ఇక మిథునకి ప్లేట్లో వేసి పెడుతుంది. ప్లేట్లో పెట్టిన భోజనాన్ని మిథున అయితే ఆవురావురమంటూ బావుందని గబగబా తినేస్తుంది. ఇంకా సూర్యకాంతమైతే, ఇదిగో అమ్మాయి, నువ్వు ఏదో చికెనో మటనో బిర్యానీ తిన్నట్టు అంతలా తినేస్తున్నావు, అది జస్ట్ సాంబారే కదా అని అంటుంటే దానికి మిథున, లేదు లేదు, అసలు ఈ సాంబార్ ఎంత బాగుందంటే తింటుంటే తినబుద్దేస్తుంది అని చెప్పి ఇంకా మిథున మాట్లాడుతుంది. దానికి ప్రమోదిని, అది ఎంతైనా అత్తయ్య గారు చేశారు, అత్తయ్య గారు చెయ్యి పడితే ఎట్లాంటిదైనా రుచిగా మారిపోతుంది అని చెప్పి ఇక ప్రమోదిని మాట్లాడుతుంది. ఇక మిథున అయితే భోజనం పూర్తి చేసి శారద దగ్గరికెళ్ళి, అమ్మ నాకు ఈరోజు చాలా సంతోషంగా ఉంది, అమ్మ చేతి అన్నం తిని చాలా రోజులైంది, ఈరోజు తృప్తిగా భోంచేశాను అని చెప్పి ఇక మిథున చేతులు కడుక్కొని మిద్దె పైకి వెళ్తుంది. అక్కడ దేవాని చూస్తుంది. దేవాని చూసిన మిథున, మీ నాన్నగారు ప్రాణాపాయ స్థితిలో ఉంటే చాలా త్వరగా వచ్చారు కాపాడ్డానికి అని చెప్పి ఇక మిథున అయితే దేవాతో వెటకారంగా మాట్లాడుతుంది. దేవా చూడు, అంత వెటకారమొద్దు, నువ్వు ఫోన్ చేసి మళ్ళీ ఏదో ఒక సోది చెప్తావని నీ కాల్ లిఫ్ట్ చేయలేదు, ఇట్లా జరుగుతుందని నేనేమన్నా కలగన్నానా ఏంటి అని అంటుంటే, చూడండి ఎవరు ఫోన్ చేసినా ఇష్టం ఉన్నా లేకపోయినా వాళ్ళ కాల్ని లిఫ్ట్ చేయాలి, వాళ్ళు ఏది చెప్తారో తెలుసుకోవాలి, అంతేగాని ఇలా ఫోన్ లిఫ్ట్ చేయకుండా ఇబ్బంది పెట్టకూడదు అని చెప్పి ఇక మిథున అయితే దేవాకి వార్నింగ్ ఇస్తుంది. దేవా సరే సరేలే, మా నాన్నగారిని కాపాడినందుకు thanks అని అంటూ ఉంటే, ఏంటి మీరు నాకు thanks చెప్తున్నారా? చూడండి మనిద్దరం భార్యాభర్తలం, మనలో మనకి థ్యాంక్స్లు ఎందుకు? అయినా మావయ్య గారిని కాపాడడం అది నా బాధ్యత. ఇంట్లో ఎవరికి ప్రమాదం వచ్చినా కాపాడ కాపాడడం నా బాధ్యత అని చెప్పి ఇక మిథున మాట్లాడుతుంటుంది. మిథున మాటలకి దేవా ఒక్కసారిగా మిథున మాటల్లో మైకం కమ్మిన వాళ్ళ అయిపోతాడు. ఇక మిథున అయితే, హలో మిస్టర్ భర్త గారు అని చెప్పి దేవాని పిలవడంతో ఒక్కసారిగా దేవా మైకంలో నుంచి బయటికి వచ్చి, ఏంటి ఏం మాట్లాడుతున్నావు అని అంటుంటే, ఏంటి భర్త గారు నన్ను అలా చూస్తూ ఉండిపోతున్నారు, కొంపతీసి మీ నాన్నగారిని కాపాడానని మీరు నన్ను భార్యగా అంగీకరిస్తారా ఏంటి, నా ప్రేమలో పడిపోయారా ఏంటి అని మిథున అడగడంతో దానికి దేవా, చూడు నేను ఎన్నటికీ నిన్ను భార్యగా అంగీకరించను, నేనెప్పుడు ఈ దేవాగానే ఉంటాను, ఈ రౌడీ దేవాగానే ఉంటాను అని అంటుంటే దానికి మిథున, చూడండి మీరు రౌడీగా ఎందుకు మారారన్నది నాకు అనవసరం, కానీ మీరు చేస్తున్న ఈ పని వల్ల ఇంట్లో అందరూ కూడా ప్రమాదంలో పడుతున్నారు. ఈరోజు మావయ్య గారు, రేపు మరొకరు, అసలు ఎందుకండి ఇదంతా? వీటన్నింటినీ వదిలిపెట్టి మీరు బాగా చదువుకున్నారు, మంచి ఉద్యోగం చేసుకోవచ్చు కదా అని అనడంతో దానికి దేవా, చూడు నీకు మాట్లాడడానికి అవకాశం ఇచ్చాను కదా అని నీతులు చెప్పడం మొదలు పెట్టద్దు. చూడు ఈ దేవాగాడు ఇంతే, ఈ దేవాగాడు ఎప్పటికీ మారడు. దేవాకి తెలిసిందల్లా ఒక్కటే రౌడీయిజం అని చెప్పి ఇక దేవా మాట్లాడుతూ ఉంటే, చూడండి మీరు చేస్తుంది తప్పనను, కానీ ఒక్కసారి ఇంట్లో వాళ్ళ కోసం ఆలోచించండి. మీ నాన్నగారంటే మీకెంత ఇష్టమో నాకు తెలుసు, అలాగే ఆయనకి కూడా మీ మీద ఎంత ప్రేమ ఉందో కూడా తెలుసుకోగలను. ఈరోజు అత్తయ్య గారు మీ పేరున గుడిలో హోమం జరిపించాలని వెళ్ళాలనుకున్నారు, కానీ అత్తయ్య గారి ఆరోగ్యం బాగోక మావయ్య గారే మీ పేరున గుడిలో హోమం జరిపించారు. ఒకవేళ నిజంగానే ఆయనకి మీ మీద ఎట్లాంటి ప్రేమ ఇష్టం లేకపోతే ఆయనెందుకు గుడికి వెళ్ళి మీ పేరున హోమం జరిపిస్తారు? చూడండి, మీరు మారిపోవాలని, మీకు అంతా మంచి జరగాలని మావయ్య గారు మీ పేరున గుడిలో హోమం జరిపించారు అంటే ఆయన మీ మీద చాలా ప్రేమని చూపిస్తున్నారు. మీరు ఈ ఒక్క విషయంలో మీరు మారిపోయినట్టయితే తర్వాత మావయ్య గారికి మీరు ముద్దుల కొడుకవుతారు అని అంటూ ఉంటే, చూడు వింటున్నాను కదా అని నీతులు చెప్పడం మొదలు పెట్టద్దు. చూడు ఈ దేవ మారడు, మారే ప్రసక్తే లేదు. ఇక నీ నీతుల పురాణం ఆపు అని చెప్పి అక్కడి నుంచి దేవ వెళ్ళిపోతుంటాడు. ఇంకా మిథున అయితే దేవాన్ని చూస్తూ, మీరు మారకుండా వదిలేయడానికి చెడ్డవారు కాదు, మీరు చాలా మంచివారు, మిమ్మల్ని ఎట్లా మార్చుకోవాలో నాకు బాగా తెలుసు అని చెప్పి ఇక మిథున అయితే దేవ వెంటే కిందకి దిగుతుంది. ఇక ఇంతలో ఇక్కడ చూస్తే హరివర్ధన్ అసలు మిథున నన్నెందుకు గుడికి రమ్మన్నట్టు, పైగా ఫోన్ చేస్తే ఏం మాట్లాడకుండా పెట్టేసింది.
నాకెందుకో మిథున మాటలు వింటే తనేదన్నా ఇబ్బందుల్లో ఉందేమో అని అనిపిస్తుంది. తను నేను అడిగితే నేరుగా చెప్పటం లేదు, అందుకే ఏదో ఒకటి చేయాలి అని చెప్పి ఇక హరివర్ధన్ అటు ఇటు తిరుగుతూ ఉండగా హరివర్ధన్ తల్లి కనిపిస్తుంది. ఒక్కసారిగా ఆ పెద్దావిని చూసిన హరివర్ధన్కి ఒక ఐడియా వస్తుంది. ఇక హరివర్ధన్ అయితే అమ్మా అని పిలవడంతో దానికి హరి ఏంట్రా ఇంకా నిద్రపోలేదా అని అనడంతో, అది కాదమ్మా, ఈరోజు ఉదయం నేను కోర్టు నుంచి ఇంటికి వస్తుంటే సడన్గా మిథున కాల్ చేసింది. మిథున నన్ను అర్జెంటుగా శివాలయం దగ్గరికి రమ్మన్నది. తన మెడలో ఆ రౌడీ ఎక్కడైతే తాళి కట్టాడో అదే గుడికి అదే గుడికి నన్ను రమ్మని పిలిచింది. నేను తన కోసం గుడి దగ్గరికి వెళ్ళాను. తన మాటలు నాకు చాలా కంగారుగా అనిపించాయి. పైగా తను నాకేదో చెప్పాలని అనుకుంది, కానీ అడుగుతుంటే మిథున చెప్పలేకపోతుంది. తనకి ఎట్లాంటి కష్టం వచ్చినా చిన్నప్పటి నుంచి మిథున నీ దగ్గర ఏది దాచిపెట్టేది కాదు. అందుకే తనకి ఏం జరిగిందన్నది నువ్వే కాల్ చేసి అడగాలి అని చెప్పడంతో హరి ఈ టైంలో ఫోన్ చేస్తే, అమ్మా ఏం కాదు, మిథున అప్పుడే నిద్రపోదు, ముందు నువ్వు తనకి కాల్ చేసి అసలు నన్ను గుడి దగ్గరికి ఎందుకు రమ్మందో అడుగు అని చెప్పడంతో దానికిక ఇక పెద్దావిడ మిథునకి కాల్ చేస్తుంది. మిథున అయితే ఇదేంటి నానమ్మ ఇప్పుడు ఫోన్ చేస్తుంది అని చెప్పి ఇక ఫోన్ని చూస్తుంది. ఇంతలో పక్కన ఉన్న హరివర్ధన్, అమ్మా ఫోన్ స్పీకర్లో పెట్టు, పక్కన నేనున్నానని తనకి అస్సలు తెలియకూడదు అని చెప్పడంతో ఇక పెద్దావిడైతే మిథునకి కాల్ చేస్తుంది. మిథున ఫోన్ లిఫ్ట్ చేసి, నానమ్మ ఏంటి ఇంకా నిద్రపోలేదా లేక నిద్ర పట్టట్లేదా అని అంటుంటే, అదేం కాదు బంగారం, నువ్వు ఏం చేస్తున్నావు? నాతో మాట్లాడి చాలా రోజులైంది, అందుకే నీతో మాట్లాడాలనిపిస్తుంది అని అంటుంటే, అవునా, నేనిప్పుడు బాగానే ఉన్నాను, పైగా ఆయనలో మార్పు కూడా మొదలైంది అని చెప్పి మిథున చెబుతూ ఉంటే దానికి ఇక పెద్దావిడైతే, చూడు మిథున, ఈరోజు ఉదయం మీ నాన్నగారిని ఉన్న పలంగా గుడికి రమ్మన్నావట, పైగా అక్కడికి అక్కడ నువ్వు లేవంట, ఎందుకని రమ్మన్నావని అడిగితే సమాధానం కూడా సరిగా చెప్పట్లేదని అంటున్నారు మీ నాన్న అని అనడంతో దానికి మిథునకి కాస్త అనుమానం వస్తుంది. పక్కనే వాళ్ళ నాన్నగారుండి ఇక మిథునకి కాల్ చేపించినట్టుగా అర్థం చేసుకుంటుంది. మిథున అయితే, అదేం లేదు నాన్నమ్మ, నాన్నగారికి నేనంటే చాలా ఇష్టం, కానీ ఆయనకి ఇష్టం లేకుండా దేవాని దేవాతో కలిసి ఉండడానికి ఇక్కడికి వచ్చేసాను కదా, దానివల్ల నాన్నగారికి నా మీద ప్రేమ తగ్గిందేమో అనిపించింది. అందుకే నాన్నని గుడి దగ్గరికి రమ్మన్నాను. నాన్నగారు నా కోసం చాలా ప్రేమగా గుడి దగ్గరికి వచ్చారు. ఆయనకి నా మీద ప్రేమ ఏమాత్రం కూడా చావలేదు. ఆయన ఆయనకి నేనంటే ఎంత ప్రేమో ఈరోజు నాకు తెలిసింది. అది తెలుసుకోవడానికి అలా చేశాను అని చెప్పి ఇక మిథున మాట్లాడుతుంటే వెంటనే హరివర్ధన్ ఆవేశంగా ఇంకా పెద్ద ఆవిడ చేతిలోంచి ఫోన్ తీసుకుని, మిథున నీకు బుద్ధుందా, నీకేమైందా అని ఎంత కంగారు పడ్డానో తెలుసా? అసలు అసలు నీకెలా కనిపిస్తున్నాను? కోర్టు నుంచి ఇంటికొస్తున్న నన్ను గుడికి రమ్మని పిలిచావు, పైగా ఏదో మాట్లాడాలి అన్నావు. ఇదేనా ఇదేనా నేను నీకు నేర్పించిన సంస్కారం? నీ వల్ల నేను ఎంత టెన్షన్ పడ్డానో తెలుసా? నువ్వు ఎట్లాంటి ఇబ్బందుల్లో ఉన్నావా అని చాలా భయపడ్డాను. అసలు అసలు నీకు బుద్ధి లేదు, ఇంకెప్పుడు ఇట్లాంటి తప్పులు చేయకు అని చెప్పి హరివర్ధనైతే ఇక మిథునని చెడమడ తిట్టేసి కాల్ కట్ చేస్తాడు. పెద్దావిడైతే హరి ఏంట్రా ఈ ఆవేశం అని అంటుంటే, అవునమ్మా ఈరోజు నాకు మిథున విషయంలో చాలా భయం వేసింది. తను ఎట్లాంటి ప్రమాదంలో పడిందా అని నాకు కంగారుగా అనిపించింది అని చెప్పి హరివర్ధన్ అయితే ఇక చాలా బాధగా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక ఇంతలో మిథున అయితే, నన్ను క్షమించండి నాన్న, నా కుటుంబాన్ని కాపాడుకోవడం కోసం మిమ్మల్ని ఇబ్బంది పెట్టాను అని చెప్పి మిథున అయితే తన మనసులో అనుకుంటుంది. ఇంతలో శారద మిథున దగ్గరికి వస్తుంది. మిథున అని పిలవడంతో అత్తయ్య ఏమైనా కావాలా అని అడగడంతో, అదేం లేదు మిథున, ఉదయం మీ మావయ్య గారు టాబ్లెట్స్ తీసుకొచ్చారు, అవన్నీ కూడా కలిసిపోయాయి. ఇదిగో ఒక్కసారి ఈ పూట నేను వేసుకోవాల్సిన టాబ్లెట్స్ చూసి చెప్పవా అని చెప్పి ఇక ఆ టాబ్లెట్స్ కవర్ని మిథునకి ఇస్తుంది. మిథున అయితే ఆ టాబ్లెట్స్ కవర్ ఓపెన్ చేసి అందులో శారద వేసుకోవాల్సిన మెడిసిన్ని ఇక శారద చేతికి ఇస్తుంది. ఎప్పుడు వేసుకునే టాబ్లెట్ కాకుండా మరొక టాబ్లెట్ని కూడా ఇవ్వడంతో ఒక్కసారిగా శారద కంగారు పడుతూ, ఏంటమ్మా నేనెప్పుడు ఒక్క టాబ్లెటే వేసుకుంటాను, రెండిస్తున్నావు అని అంటుంటే, అయ్యో అత్తయ్య గారు, మీకు ఈసారి డాక్టర్ గారు ఈ రెండు టాబ్లెట్స్ని వేసుకోమని చెప్పారు, ఇదిగోండి ఇక్కడ వివరంగా రాసుంది అని అంటుంటే ఇక మిథున అయితే మిథునని చూస్తూ, శారద నిన్ను చూస్తుంటే నాకు చాలా సంతోషంగా ఉందమ్మా. నిన్ను నా కొడుకు ఏ గడియల్లో పెళ్లి చేసుకున్నాడో తెలీదు కానీ నువ్వు నిజంగానే ఈ ఇంటికి కోడలివైపోయావు అని అంటుంటే, అత్తయ్య అంటే మీరు నన్ను మీ అబ్బాయికి భార్యగా ఈ ఇంటి కోడలిగా ఒప్పుకున్నట్టేనా అని అడగడంతో అవును ఒప్పుకున్నట్టే అన్నట్టుగా తల ఊపి ఇక మిథునని దగ్గరికి తీసుకుని తన నుదుటి మీద ముద్దు పెడుతుంది. ఇక ఇంతలో దేవా అక్కడికి వస్తాడు. అమ్మా ఏంటమ్మా ఏం మాట్లాడుతున్నావు అని అంటుంటే, నేనేమన్నాన్రా, నువ్వు తన మెడలో తాళి కట్టావు అంటే తను నీకు భార్యే కదా అని అనడంతో, అమ్మా నీకు అసలు బుద్ధుందా? ఇంట్లో అందరం తను ఎప్పుడెప్పుడు వెళ్ళిపోతుందా అని ఎదురు చూస్తుంటే నువ్వు తనని సపోర్ట్ చేస్తూ ఇట్లా వెనకేసుకొస్తే ఈ మహాతల్లి ఏకంగా ఇక్కడే తిష్టేస్తుంది. ఈ రాక్షసి ఇంట్లో నుంచి వెళ్ళిపోతే గాని ఈ సమస్యలన్నీ సర్దిపోవు అని అంటుంటే, రేయ్ నీకేమన్నా పిచ్చి పట్టిందా? తనే గాని లేకపోతే మీ నాన్నగారు ఈరోజు బ్రతికుండేవారు కాదు, ఇంట్లో పరిస్థితి మరొకలా ఉండేది. చూడు దేవా, నీకు ఇష్టమున్నా ఇష్టం లేకపోయినా ఒక ఆడపిల్ల మెడలో తాళి కడితే దాన్ని పెళ్ళనే అంటారు. చూడు, ఆ పెళ్ళికి విలువనిచ్చి తను నీ భార్యగా నీ వెనకే ఈ ఇంటికి వచ్చింది. అట్లాంటి అమ్మాయిని బాధ పెట్టాలని చూడొద్దు అని అంటుంటే, అమ్మా అసలేం మాట్లాడుతున్నావు? నేను ఆవేశంలో కట్టిన ఈ పసుపు తాడుని తాళని పేరులు పెట్టద్దు, తనని నాకు భార్యను చెయ్యాలని అనుకోవద్దు అని ఇక దేవ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. దేవ వెళ్ళిపోయిన తర్వాత మిథున కళ్ళనీళ్ళు పెట్టుకుంటుంది. ఇక శారద అయితే, చూడమ్మా దే మధున, దేవా నిజానికి చాలా మంచివాడు, వాడేంటో నాకు తెలుసు, వాడితో ఎట్లా మాట్లాడాలో నాకు తెలుసు అని చెప్పి ఇక శారద అయితే దేవా దగ్గరికి వెళ్తుంది. అమ్మా నువ్వెందుకు వచ్చావు, నీకు ఆరోగ్యం బాగాలేదు కదా అని అంటుంటే, మరి నేను మాట్లాడుతుంటే అలా వెళ్ళిపోయావు అని అడగడంతో, అవునమ్మా నువ్వు ఆ మోడర్న్ సావిత్రి గురించి ఏదేదో చెప్తుంటే వినడానికి నాకు ఇబ్బందిగా అనిపించింది, అందుకే అందుకే వెళ్ళిపోయాను అని అంటుంటే, చూడు దేవా, మిథున నిజంగానే మన స్థాయికి మన అంతస్తుకి సరైన పిల్ల కాదు. అసలు అట్లాంటి అమ్మాయి ఈ ఇంటి కోడలే కాకూడదు. కానీ నీ అదృష్టము, ఈ కుటుంబం చేసుకున్న అదృష్టము నీ తలరాతో తెలీదు. తనకి నీకు ఆ పరమేశ్వరుడు ముడిపెట్టాడు. ఇక ఆ అమ్మాయిని బాధ పెట్టకు, తనని అర్థం చేసుకో.
నీ భార్యగా తనకి స్థానాన్నివ్వు అని చెప్పి శారద అయితే ఇక దేవాకి మిథున గురించి నచ్చ చెప్పడానికి ప్రయత్నిస్తుంది. అమ్మా అమ్మా అమ్మా, నువ్వు కూడా ఆ దెయ్యం మాయలో పడిపోయావా? చూడు, తను కేవలం ఆ జడ్జి గారి కూతురు మాత్రమే, తను నాకు భార్య కానే కాదు. ఇక దాని గురించి నాకు ఏం చెప్పద్దు అని చెప్పి ఇక దేవ అయితే అక్కడి నుంచి కోపంగా వెళ్ళిపోతాడు. ఇక రానున్న ఎపిసోడ్స్లో దేవ మిథున మిథునని ప్రేమించడం మొదలు పెడతాడు. అసలు దేవ మనసులో మిథున స్థానాన్ని ఎలా సంపాదించుకోపోతుంది? ఇట్లాంటి లేటెస్ట్ ఎపిసోడ్స్ మీకు మరిన్ని కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.